హాయ్ అండి, welcome back to my channel. ఇవి వచ్చేసి శారీ పెట్టికోట్స్ అండి, లేటెస్ట్ డిజైన్ అండి. మంచి వర్క్తో వచ్చినాయి, చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను నైట్ అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మీకు డీటెయిల్గా అన్నీ చెప్దామని మరొక వీడియో అయితే చేస్తున్నానండి. దాంట్లోనే మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను. ఇప్పుడు దీని కింద కూడా మీకు లింక్ ఇస్తాను. మీకు కావాలన్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి. ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగు. అలాగే మంచి కట్ వర్క్ వచ్చి ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి. క్లాత్ వైజ్ అలాగే క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయండి. మంచి ఫ్రీ సైజు, ఎంత లావుగా ఉన్నా సరిపోతున్నాయి, చాలా బాగున్నాయండి. అలాగే లోపలంతా మంచిగా ఓవర్లాక్ కూడా ఇచ్చేసారు, అంత నీట్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోండి. నా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ వచ్చినాయండి. ఇది పాచి కలర్, పాచి కలర్కి ఈ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇదిగో చూడండి ఎంత నీట్గా ఉందో అంతా. ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్ అండి. అది కూడా వీడియో నీట్గా తీసి పెట్టాను చూడండి. దేనికది అన్నీ సపరేట్గా తీసి చూపిస్తున్నాను మీకు డౌట్ లేకుండా. ఎక్కడ డ్యామేజెస్ కూడా లేవండి, చాలా బాగున్నాయి. అలా కింద పన్నా కూడా చాలా వచ్చిందండి. నా వీడియో మీకు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ చూస్తున్నారు ఎంత నీట్గా ఉందో వర్క్ కానీ, అలాగే కలర్ కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. రెడ్ అంటే ఇంకా ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంటుంది. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.